Hi everyone, నేను సుధాని. నాలుక మొదలుకొని మన మొత్తం జీర్ణ వ్యవస్థని శుభ్రం చేసి కాన్స్టిపేషన్ అండ్ డైజెషన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో పాటు డయాబెటిక్ వల్ల కానీ సీజనల్ మార్పు వల్ల కానీ వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని నివారించి కళ్ళు, స్కిన్, హెయిర్ హెల్త్ని మెరుగుపరిచి మందుల వాడకాన్ని తగ్గించే ఈ పచ్చడి కోసం లేతవి తాజా అర కేజీ బీరకాయలు బాగా కడిగి తీసుకుని చేదు ఉన్నాయో లేదో తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఒకే పాదుకు వచ్చిన బీరకాయల్లో కూడా ఏదో ఒకటి చేదు వస్తుంది. ఇప్పుడు తొడిమలు తీసేసి బీరకాయ పైన నార లాంటిది తీసేయాలి. అది మరీ పీచు ఎక్కువ ఉంటుంది. నారంతా తీసేశాక పై చెక్కు మాత్రం చెక్కుకోవాలి. ఇలా చెక్కిన తర్వాత లోపలిది కూర వండుకోవచ్చు. ఇప్పుడు ఈ చెక్కుని వేపడానికి అనుకూలంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకొని వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసి ఒక్కొక్క టేబుల్ స్పూన్ మినప్పప్పు, ధనియాలు, తెల్ల నువ్వులు వేసి లో ఫ్లేమ్లో మాడకుండా వేయించి ఇప్పుడు కారానికి సరిపడా 5-6 పచ్చిమిర్చి, 4-5 ఎండుమిర్చి కాస్త తుంచి వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాక స్టవ్ ఆపేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్కసారి కలిపి చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని నిల్వ ఉండాలంటే నీళ్లు వేయకుండా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కాక బీర తొక్కు, అలాగే అవకాశం ఉంటే అన్ని పోషకాలు నిండుగా ఉండే ములగాకు ఒక గుప్పెడు వేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బాగా వేగాక ఆఖరిన కొద్దిగా కొత్తిమీర, చిన్న చింతపండు ముక్క వేసి ఒకసారి కలిపి చల్లారాక గ్రైండ్ చేసుకున్న ముద్దలో వేసి నీళ్లు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు వాడేసుకునేలా ఉంటే కొద్దిగా నీళ్లు వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. 2-3 రోజులు నిలవ పెట్టుకోవాలంటే నీళ్లు వేయకూడదు. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసి దంచిన వెల్లుల్లి, తాలింపు దినుసులు, తుంచిన ఎండుమిర్చి, కరివేపాకు వేసి మాడకుండా వేయించి స్టవ్ ఆపేసి రుబ్బుకున్న పచ్చడిని దీనిలో వేసి కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసుకుని తింటే అమోఘమైన రుచితో పాటు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.